నాడీ వ్యవస్థ. నాడీ వ్యవస్థ మూడు రకాలు. అవి కేంద్ర నాడీ వ్యవస్థ, పరిధీయ నాడీ వ్యవస్థ, స్వయంచోదిత నాడీ వ్యవస్థ. కేంద్ర నాడీ వ్యవస్థ ఇందులో మళ్ళీ రెండు రకాలు. అవి మెదడు, వెన్నుపాము. మెదడు గురించి మొత్తం జంతు రాజ్యంలో మానవుని మెదడు బాగా అభివృద్ధి చెందినటువంటి అతి సంక్లిష్టమైన అవయవం. మెదడు చుట్టూ రక్షణ పొరలు ఉంటాయి. ఈ రక్షణ పొరలను మెనింజెస్ అంటారు. ఈ మెనింజెస్లో వారాసిక, లౌతికల, మృద్వి అనే మూడు పొరలు ఉంటాయి. ఈ వరాసిక వచ్చేసి వెలుపలి పొర, అదే లౌతికల లోపలి పొర, అదేవిధంగా మృద్వి వచ్చేసి మధ్య పొర. మెదడు అధ్యాయాన్ని ఫినాలజీ అంటారు. ఈ మెదడు బరువు వచ్చేసి 1200 నుంచి 1400 గ్రాములు ఉంటుంది. మెదడు చుట్టూ ఒక ఎముకల గూడు ఉంటుంది. దీనినే కపాలము లేదా పుర్రె అంటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.